చిలుకలూరుపేట మండలం గోపాలవారిపాలెంలోని గుంటూరు టెక్స్టైల్స్ పార్కు సందర్శించిన పార్లమెంట్ సభ్యులు కేంద్ర కమ్యూనికేషన్స్ గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ నర్సరాపేట పార్లమెంట్ సభ్యులు శ్రీకృష్ణ దేవరాయలు శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు పాల్గొని ఆంధ్రప్రదేశ్ రాష్టంలో టెక్స్టైల్స్ మిల్లులు పత్తి మిల్లుల అభివృద్దికి నోచుకోకుండా ఎక్కడికి ఎక్కడా మిల్లు నడవకుండా ఆగిపోయి ఉన్నాయి కేంద్ర ప్రభుత్వ సహకారంతో మరాల నిధులు కేటాయించి టెక్స్టైల్స్ పరిశ్రమలను అభివృద్ది చేస్తామని తెలియజేశారు फास्ट हो सात ए येनकी अंडर ఏ విధంగా ముందుకు తీసుకు ఎందుకంటే ఈ రోజున ఆంటర్ప్రనియూర్స్ వీళ్ళు బాగుంటేనే ఎంప్లాయ్మెంట్ క్రియేటర్ రేటు రెవెన్యూ ఉంటుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో లో కాస్ట్ ప్రొడక్షన్ ఉన్నటువంటి బంగ్లాదేశ్ కానీ వేరే కండస్ట్రీస్ కానీ ఇంపోర్ట్స్ రావడం వల్ల అదేవిధంగా పత్తి రైతులకి ఈళ్లు ఎక్కువ లేకపోవడం తక్కువ ఈళ్లు రావడం వల్ల వాళ్ళకి గిట్టుబాటు ధర కాకపోవడం వాళ్ళని సపోర్ట్ చేయడం కోసం మినిమం సపోర్ట్ ప్రైస్ గవర్నమెంట్ వాళ్ళు పెట్టడం వల్ల వీళ్ళకి అది వైబులటీ కాసుకోవడం వల్ల మిస్మెంట్ జరుగుతా ఉంది రోజున దీనికి మూల కారణాలు సీడ్స్ క్వాలిటీ పెంచి రైతులకు ఇళ్లు పెంచితే వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది వీళ్ళకి ఇన్పుట్ కాస్ట్ తగ్గే విధంగా ప్లాన్ చేస్తే వీళ్ళకి వీళ్ళు సర్వైవ్ అవుతారు ఇవన్నీ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి కాటన్ ని జిమ్మింగ్ స్పిన్నింగ్ వీవింగ్ ఫ్యాబ్రిక్ వర్క్ ఇక్కడ ఉంది దీని తర్వాత అడ్వాన్స్ ప్రాసెసింగ్ చేసి ప్రోడక్ట్ చేసే విధంగా చేయాలి దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల దాకా అవుతుంది అంటున్నారు వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్తలు అంత డబ్బులు పెట్టుకోలేనటువంటి పరిస్థితి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైనా ఫిఫ్టీ పర్సెంట్ అన్న సబ్సిడీ వస్తే వాళ్ళు పెట్టుకుంటే ఎన్ టు ఎండ్ సొల్యూషన్ వస్తుంది ఎంటైర్ ఇండస్ట్రీ బాగుపడుతుంది అనేది వాళ్ళు అవి కాకుండా వీళ్ళకి కొంచెం పవర్ అవి కొన్ని లోకల్ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ఉన్నాయి ఇవన్నీ నేను ఎంపీ గారు అర్థం చేసుకున్నాను ప్రాబ్లమ్స్ ఏం ఏమి హండ్రెడ్ పర్సెంట్ అవుతుందని నేను చెప్పను కానీ ఇద్దరం అయితే వెళ్ళి టెక్స్టైల్ మ్యూనిసిప్రీ మినిస్టిప్రీ కూర్చొని వర్క్ చేసి సాధ్యం అని ఏదో విధంగా కొంత వాళ్ళకి మేలు జరిగే విధంగా చేయడానికి ప్రయత్నిస్తుంది ఐపీ